అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి మార్చి జీతాలు పెన్షన్లు ఈరోజు జమ అవుతాయా లేదని చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే జీతాలు, పెన్షన్ జీతాలు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఏ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఏప్రిల్ 1న మనకి ఈ ఆర్టీజీఎస్ నిఫ్ట్ లావాదేవీలు పనిచేయవు. ఇప్పుడే మనకి ఎస్బీఐ నుంచి కూడా ఒక ఆర్డర్ రావడం జరిగింది. మనకి 1 గంటల నుంచి 4 గంటల వరకు అన్నారు. కానీ ఇప్పటికి కూడా మనకి ఈ పే ఇవన్నీ కూడా ఈ యాక్టివిటీస్, ఆన్లైన్ యాక్టివిటీస్ ఏవి కూడా పనిచేయడం లేదు. అయితే బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు. అన్ని బిల్లులు కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఎటువంటి కదలిక అయితే లేదు. మొత్తం మీద ఈరోజు అయితే ఎటువంటి బిల్లులో ఇప్పటి వరకు కూడా ఎటువంటి కదలిక లేదు. కాబట్టి ఈరోజు అయితే జీతాలు పెన్షన్లు అసలు జమ కావని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ దానికి సంబంధించి ఈ టెక్నికల్ అవన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో ఈ బడ్జెట్ ప్రకారం అన్నీ రెడీ చేయాలి. దీనికి సంబంధించి ఈ రోజంతా టైం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు రాత్రికైనా సరే బిల్లుల్లో కదలిక వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈరోజు రాత్రి కానీ కదలిక వచ్చినట్లయితే రేపు ఉదయం నుంచి జీతాలు పెన్షన్లు జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. చాలామంది అడుగుతున్నారు ఈరోజు జమ అవుతా లేదా వీడియో చేయమని. దానికి సంబంధించి క్లారిటీ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఈరోజు అయితే 100కి 99.99% ఈరోజు జీతాలు పెన్షన్లు అసలు జమ అయ్యే అవకాశాలే లేనట్లుగానే తెలుస్తుంది. రేపు ఉదయం నుంచి అక్కడక్కడ జీతాలు బిల్లుల్లో కదలిక వచ్చి జీతాలు పెన్షన్లు జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. దాదాపుగా రేపు సాయంత్రానికి ఒక 50% వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఎల్లుండి కూడా మిగతా వారికి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది.